వికలాంగుల సమస్యలపై అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి పోరాటాలు చేయటం జరుగుతుందని అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొత్స యేసు పేర్కొన్నారు. అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా కాకినాడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమితి ఫౌండర్ కస్తాల సుధాకర్ రావు ఆధ్వర్యంలో వికలాంగుల సంక్షేమానికి ఎంతో కృషి చేయటం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎం సత్యం, గణేష్, సమితి జిల్లా కార్యదర్శి B Ganapathi, A Rajakumari, B Srinu, K Govind, Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
అఖిల అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు డా డాక్టర్ సుధాకర్ గారు జాతీయ నాయకులైన బాధ్యతలు నాకు ఈ రాష్ట్ర బట్టి నాకు అప్పచెప్పారు. వికలాంగుల తరపుని ఈరోజు ఈరోజు ముఖ్యంగా మేము చేయవలసిన జాతీయ స్థాయిలోని ఆయన మాకు అందరికీ అండగా ఉంటూ రేపు ఏ సమస్య అయినా మాకు మా కోసం ఢిల్లీ వెళ్ళి మా కోసం ఆయన ఎన్నో పోరాటాలు మా కోసం డాక్టర్ సూర్యనారాయణ సుధాకర్ గారు మాకి మా కోసం వికలాంగుల కోసం ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉంటూ మాకు వికలాంగులకి ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఆయన దగ్గరికి మేము వెళ్ళగానే అక్కడ నుంచి ఏ ఫోన్ కాలం చేసి మమ్మల్ని ఏ ఏ విధంగా మన ఏలేశ్వరం కూడా అనేక మందికి ఇరవై మందికి వికలాంగులకి తన వంతు సాయం చేస్తూ వికలాంగుల తరపున మాకు ఎన్ని సమస్యలు వచ్చినా చేస్తున్నారు. అలాగే జాతీయ నాయకులైన సుధాకర్ గారికి మరొకసారి మా మా సంఘం తరపున నమస్కారాలు. ఎందుకంటే ఇవాళ పంతొమ్మిదవ సంవత్సరం వార్షికోత్సవం తరపు జరుపుతున్న ఆయన ఇరవై మూడో తారీఖున ఆయన అక్కడ సభ పెట్టారు. దానికి మేము ముందుగానే అక్కడికి రాలేం కాబట్టి రాష్ట్రవ్యాప్తంగా మేము ఆయనకి పంతొమ్మిదో వార్షికోత్సవ దినోత్సవం మేము ఈరోజు కాకినాడ కాకినాడ పట్టణంలోనే మేము ఇక్కడికి వచ్చి విలేకరుల ద్వారా మా సంఘీభావం వికలాంధ్రం అందరూ కూడా మా సంఘం తరపుని వచ్చి ఆయనకి సంఘీభావం తెలుపుతున్నాం. జాతీయ నాయకులు సుధాకర్ గారికి తప్పకుండా మా పోరాటంలోనే అతను ముందుండి మాకు ముందుకు నడిపిస్తారని ఈరోజు మా హక్కులకి ఈరోజు నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలో కొత్తగా ఎన్నుకోబడిన చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ఒక హామీ ఇచ్చారు. వచ్చే నెల నుంచి ఆరు వేల రూపాయలు వికలాంగులకి ఇస్తూ వాళ్ళకి గౌరవంగా మేము ఇస్తామని హామీ ఇచ్చారు. అది వచ్చే నెల నుంచి కూడా మేము అమలుపరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే చంద్రబాబు గారికి మా వికలాంగుల తరపున మా సంఘం తరపున కూడా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వికలాంగులకి ఐదు సంవత్సరాలు బట్టి ఏ రూపాయి కూడా మాకు పెరగలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈరోజు మాకు మా రాష్ట్రంలోని ఆరు వేలు ఇస్తున్నందుకు ఆయనకి మేము శుభాకాంక్షలు తెలుపుతూ మా సంఘం ద్వారా ద్వారా కూడా సంజీవం తెలుపుతున్నాం.